నమస్తే, S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై ఒకటవ డివిజన్ పరిధి కల్పనా సొసైటీ కమిటీ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇలా మేమందరం కలిసి మహిళా దినోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆటల పాటలతో గెలుపొందిన వారికి వాళ్లకు శాల్వాతో సన్మానించి వారికి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది.
మన ఈ వన్ థర్టీ వన్ మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళు వాళ్ళని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. సంగీత, అంకిత, స్వప్న, ఇంకొక స్వప్న, స్వప్న, మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. స్టేజ్ పైకి కోరుకుంటున్నాను. పుష్ప మేడం గారిని కూడా దయచేసి క్షమించండి, మెల్లమెల్లిగా పిలుస్తున్నాను, ఏమనుకోకండి. మన ఈ సంబరాలు సంబరాలాగానే జరుపుకోవాలి, ఎవరు ఎలాంటి అపార్థాలు చేసుకోకండి.
దాని మీద దాని మీద అంతా పడిపోతుంది.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేసుకోవచ్చు అనమాట. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అన్నది ఏంటంటే మహిళలో ఉండే ఒక ఉత్సాహం, మహిళలో ఉండే ఒక టాలెంట్. మీరు అందరు సైలెంట్గా ఉండడం నాకు నచ్చలేదు. ఇది మనం ఇక్కడ అందరం మహిళలు ఉన్నాము. ఈరోజు ఇది మహిళా దినోత్సవము, మన మహిళా దినోత్సవంగా ప్రకటించుకొని ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నామంటే ఎట్లా ఉండాలో, మామూలుగా ఉండకూడదు అసలుకి. ఎట్లుండాలి పాడండి, డాన్స్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే డాన్స్ చేయండి. ఇంకా మీలో ఏదన్నా కళలు, మిమిక్రీ కానీ అలాంటివి కానీ, ఇంకా ఎవరన్నా వక్తలు మాట్లా మహిళల గురించి మంచి చెప్పాము ఆమెతోటి, నీవు మాతో కలిసి వర్క్ చేయి, కాంగ్రెస్ పార్టీకి వర్క్ చేయి, కాంగ్రెస్ పార్టీలో పనిచేయి. రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే పథకాలను ప్రవేశపెడుతుందో ఆ పథకాలన్నీ కూడా ప్రజలకు వచ్చే విధంగా, ప్రజలకు చేరే విధంగా నువ్వు కష్టపడు.
ఇస్తారు మనకి మండలంలో వన్ థర్టీ వన్ డివిజన్ కావచ్చు, ఏ డివిజన్ అయినా సరే మన కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడున్న సీనియర్ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరికీ కూడా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చేస్తారు. మీకు ఇల్లు రాకపోయినా కానీ, కరెంటు బిల్లు కానీ, లేకపోతే మన కాంగ్రెస్ పెట్టిన ఆరు పథకాలకు కూడా మీరు అర్హులై ఉంటే మీకు అన్నీ కూడా చేస్తారు. వీళ్ళని సంప్రదించండి. మన ఈ వన్ థర్టీ వన్ డివిజన్లో సుజాత మేడం గారు ఉన్నారు. తర్వాత ఆమె ఇంకా వాళ్ళ పై అధికారిని, వాళ్ళ పై అధికారిని, అలాగా మీకు అన్నీ కూడా.
ఒకటి, జై కాంగ్రెస్. కాంగ్రెస్ తరఫున మనం అన్ని గెలుచుకోగలము, మనం అన్ని నేర్చుకోగలము, మనం ఆడపిల్లలు ప్రతిదీ నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు.
ఎనిమిదవ తారీఖు జరుపుకుంటూ ఉంటాం. కాకపోతే మనకున్న అదృష్టం మన డిసిసి మహిళా అధ్యక్షురాలు మన దగ్గర చూడటంతో పాటు జిల్లా మొత్తం చూడాల్సి వచ్చింది కాబట్టి ఈరోజు కొంచెం లేటుగా జరుపుకుంటున్నాం. అయినా కానీ ఈ నెల మొత్తం కూడా మహిళా దినోత్సవాలు జరుగుతూనే ఉంటాయి. కారణం ఏంటంటే మహిళలందరూ కూడా చాలా బిజీగా ఉంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సుజాత గారికి, డిసిసి మల్ మేడ్చల్ మల్కాజ్గిరి అధ్యక్షురాలు లక్ష్మక్క గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకుడు దళిత సంఘ అధ్యక్షుడు మా జేమ్స్ అన్న గారికి, అదేవిధంగా one thirty nine division president Ammaji గారికి, వన్ థర్టీ డివిజన్ ప్రెసిడెంట్ తులసి గారికి, అదేవిధంగా వేదికపై చెల్లెళ్ళకి, అదేవిధంగా.
కదా. సందర్భంగా మరి ఎవరైతే నేను మహిళ మహిళా నాయకురాలుగా ఈ డివిజన్ కావాలని వారు వారి బృందాన్ని కూడా ఈ వేదిక మీద కనపరుస్తున్నటువంటి మీ అందరి సమక్షంలో వారు ఇక్కడ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క మహిళ ఆర్ లక్ష్మి ఏ విధంగా కష్టపడి పైకొచ్చింది ఈ స్థాయిలో మీ అందరికీ కూడా తెలుసు. అంటే మహిళలను ప్రోత్సహించడానికి రావాలన్న ఉద్దేశంతో ఆనాడు పార్లమెంటులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళా బిల్లు కోరులు మీ అందరికీ రిజర్వేషన్ కూడా చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అన్ని హక్కులు సాధించుకోవాలన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం కూడా పొందుపరిచినందుకు మహిళలు కానీ మరి సీనియర్ నాయకులు కానీ తులసి గారు ఈ యొక్క పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎంతమందికి బీజేపీ సీట్లు మహిళలకు ఇచ్చిందమ్మో ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. సాధ్యమవుతుంది. ఆనాడు స్వర్గీయటువంటి ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు ఆనాడు ప్రధానమంత్రి ఇచ్చినటువంటి మహిళలకు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు సభ.
అన్నగారికి గాను, అలాగే జేమ్స్ కాంగ్రెస్ సీనియర్ పార్టీ నాయకుడు, అలాగే గారికి, one thirty one division senior నాయకులు హఫీజ్ గారికి, అలా వెంకట్ గారికి, కయ్యం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా విన్నతిని మీరు అందరూ ఆహ్వానించి ఇంతమంది మహిళలు వస్తారని అనుకోలేదు. మీరు వచ్చినందుకు చాలా చాలా thanks అక్క. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మాత్రం మహిళలకి అన్ని విధాలుగా, మహిళలకే కాదు కష్టపడే ప్రతి ఒక్క మహిళకి ఖచ్చితంగా మన పార్టీ నుంచి వచ్చే పథకాలన్నీ అందిస్తాను. ప్రతి ఒక్కరికి సేవలు చేస్తానని ఏ టైం అని చూడకుండా, ఏది చూడకుండా వీళ్ళకి ఇంతకుముందు కూడా అలాగే ఉన్నాను, అండగా నిలుస్తానని చెప్తున్నాను అక్క. అంతే. మహిళా కాంగ్రెస్ పార్టీకి నాయకురాలు కావాలని అక్కని అడిగాను. అయితే అక్క అప్పుడు ఏమనింది, మీరు కష్టపడండి అమ్మా, మీరు కష్టపడితే నేను ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే హనుమంతరెడ్డి అన్నగారిని అడిగాను, ఆ అన్న కూడా అలాగే చెప్పారు. ఆ తర్వాత అక్కకు నేను ఒకటే చెప్తున్నాను, ఏమని అంటే అక్క కాంగ్రెస్ పార్టీ గురించి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని మాత్రం మీరు ముందుగా తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను అక్క. అలాగే ఇంకేంటంటే మీరు ఇందాక నన్ను అడిగారు, నువ్వు కాంగ్రెస్ పార్టీలో నాయకురాలు అయితే ఏం చేస్తావమ్మా అని అడిగావు. దానికి నా ఆన్సర్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి మహిళకి, అర్హత ఉన్న మహిళకి నేను ఖచ్చితంగా రేషన్ కార్డులు కానీ ఏ పథకాలు మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాయో అవన్నీ అందజేస్తున్నానని ఇంతమంది పూర్తిగా చెప్తున్నాను అక్క నేను. అది మీరు కూడా ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి మాత్రం మీరు వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అంతేగాని ఎవరైతే కష్టపడకుండా ఫొటోస్కి మాత్రం పరిమితమైన ఉన్న వాళ్ళకి మాత్రం మీరు ఏమంటారు అని చెప్పడానికి రావట్లేదు, మీరు వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు అక్క. ఎప్పటికైనా నేను అది చెప్తున్నాను. మీకు తెలుసు ఎవరు ఎలా కష్టపడుతున్నారు ఏంటి.
ఇప్పుడు అభయ గారిని విధంగా వన్ థర్టీ డివిజన్ మహిళా అధ్యక్షురాలు తులసి గారిని అరుణ్ నేనే ఉంది.
మైనార్టీ ప్రెసిడెంట్ ఎండి యసీన్, మేమందరం కలిసి మీకు సన్మానం చేయాలని కోరుకుంటున్నాము.
ఏం శంకరన్న ఎట్లున్నావు?
అటు అలుపని రవ్వంత.
ఈరోజు వన్ థర్టీ వన్ డివిజన్ సుజాత గారి ఆధ్వర్యంలో జరుగుతున్న మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షురాలు ఆర్ లక్ష్మి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంతమంది మహిళలు రావడం చాలా ఆనందం. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తరువాత ఏదైతే మహిళలకు కానీ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ కావలసిన రావలసిన ఏవైతే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పథకాలను ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తూ మహిళా దినోత్సవ వేడుకలు ఇదే విధంగా ఇంకా జరుగుతాయి మున్ముందు కూడా. ఆల్రెడీ ఇంకా కొన్ని డివిజన్స్లో అక్క అపాయింట్మెంట్ దొరకలేదు కాబట్టి ఇంకా జరగలేదు, కాబట్టి ముందు ముందు ఇంకా బాగా జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు వన్ థర్టీ వన్ డివిజన్లో మహిళా దినోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం జరుపుకుంటున్నాము. దానికి విచ్చేసిన ఆర్ లక్ష్మి అక్క గారికిను, అలాగే పున్నారెడ్డి గారికి పిసిసి అధ్యక్షుడు, అలాగే జేమ్స్ అన్న గారికి, అలాగే అమ్మాజీ మేడం గారికి, తులసి మేడం గారికి నా ధన్యవాదాలు తెచ్చుకుంటున్నాను. మిగతా కాంగ్రెస్ నాయకులందరికీ నా ధన్యవాదాలు తెచ్చుకుంటున్నాను. అలాగే వన్ థర్టీ వన్ డివిజన్లో వచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు తెచ్చుకుంటున్నాను. పిల్లలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సోదరి సోదరి అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని వన్ థర్టీ వన్ డివిజన్లో వన్ థర్టీ వన్ డివిజన్లో ఈరోజు సుజాత గారి ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ నాయకురాలు సుజాత గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళలు వచ్చి ఇంత సేపు అయినప్పటికి కూడా ఎంతో స్ఫూర్తితోటి ఇక్కడ ఉండి వక్తలందరూ ఇచ్చిన సందేశాన్ని విన్నారు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాము, రాబోయే రోజుల్లో మహిళలకి మంచి రోజులు ఉన్నాయి. కంపల్సరీ రేపు ప్రభుత్వం ద్వారా మహిళల కోసం ఏవైతే పథకాలు ఉన్నాయో అర్హులైన ప్రతి మహిళకి వచ్చే విధంగా మహిళా కాంగ్రెస్ కృషి చేస్తుంది.
థర్టీ వన్ డివిజన్ మహిళా సభ్యురాలందరికీ నా హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం మేము నిరు చేయాలనుకున్నాము, చాలా సక్సెస్ఫుల్గా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము పిలిచిన వాళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషము. వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా మహిళలందరికీ కూడా ఇంతవరకు మీరు మీ సమయాన్ని కేటాయించి మా చాలా ఓపికతో ఉన్నందుకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.